ధనియాల మొక్కలే ఈ కొత్తిమీర. మంచి సువాసన కలిగి ఉంటుంది. వంటకాలలో విరివిగా వాడతారు. తెలుగువారు దాదాపు ప్రతి కూరలో దీనిని వేస్తారు. అంతేకాక కొత్తిమీరతో పచ్చడి కూడా చేస్తారు. దీని శాస్త్రీయ నామము కొరియండ్రం సటైవం. ఆహార పదార్థాల మీద అలంకరించుకోవడానికని భావిస్తే పొరపాటే. మనం తీసుకునే అన్ని రకాల ఆకుకూరలు, కాయగూరల వంటకాలలో విరివిగా వేసి తీసుకోవచ్చు. కొత్తిమీర నిండా విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్నాయి. అంతేకాదు సమృద్ధిగా ఐరన్ కూడా లభిస్తుంది. ఉపయోగాలు: కొత్తిమీర కట్టలు పాకాల సంతలో అమ్మకానికి. రక్తహీనతను తగ్గిస్తుంది. పొగతాగడం, కెమోథెరపీ వల్ల కలిగే నష్టము తగ్గించడానికి పోరాడుతుంది. కొలెస్టరాల్ను తగ్గిస్తుంది. రక్తనాళాల్లో ఆటంకాలను తొలగిస్తుంది. దీనిని కేవలం వంటింటి పదార్థంగా మాత్రమే కాకుండా కొత్తిమీరను ఔషధంగా కూడా వాడవచ్చు. కొత్తిమీర మొక్క కాండంలోనూ, ఆకుల్లోనూ, గింజల్లోనూ సుగంధ తత్వాలు, ఔషధ తత్వాలు అనేకం ఉంటాయి. ఈ మధ్య జరిగిన అధ్యయనాల్లో కొత్తిమీర ఫుడ్ పాయిజనింగ్లో అత్యంత ప్రయోజనకారిగా పనిచేస్తుందని తేలింది. తాజాగా సేకరించిన కొత్తిమీరలో డుడిసినాల్ అనే పదార్థం ఉంటుంది. ఇది ఆహారాన్ని విషతుల్యం చేసే సాల్మనెల్లా బ్యాక్టీరియాని నిర్వీర్యపరుస్తుందని గమనించారు. కొసమెరుపేమిటంటే సాధారణంగా ఫుడ్ పాయిజనింగ్లో జెంటామైసిన్ వాడుతుంటారు. అయితే దీనికన్నా కొత్తిమీర ప్రభావవంతంగా, సురక్షితంగా పనిచేసినట్లు రుజువయ్యింది. ఇటీవల జరిగిన అధ్యయనాల్లో కొత్తిమీర కార్మినేటివ్గా, గ్యాస్ నుంచి ఉపశమనం కలిగించేదిగా పనిచేస్తుందని తేలింది. అలాగే రిఫ్రిరెంట్గా, శరీరాన్ని చల్లపరిచేదిగా, డైయూరిటిక్గా, మూత్రాన్ని జారీచేసినదిగా, ఏఫ్రోడైజియాక్గా, లైంగిక శక్తిని పెంచేదిగా, యాంటీస్పాస్మోడిక్గా, అంతర్గత అవయవాల్లో నొప్పిని తగ్గించేదిగా, హైపోగ్లైసీమిక్గా, రక్తంలో గ్లూకోజ్ని తగ్గించేదిగా పనిచేస్తుందని తేలింది. కొత్తిమీర ఆకుల స్వరసాన్ని ఔషధంగా వాడుకోదలిస్తే పది మిలీలీటర్స్ రెండు టీస్పూన్లు మోతాదులో వాడాలి. కొత్తిమీర ఆమాశయాన్ని శక్తివంతం చేయటమే కాకుండా దాని పనితీరును మెరుగుపరుస్తుంది. ఉదరంలో చేరిన గ్యాస్ని తగ్గించటంతో పాటు మూత్రాన్ని చేయటం, జ్వరాన్ని తగ్గించటం చేస్తుంది. అలాగే శృంగారానురక్తిని పెంచటం, శ్వాసనాళికల్లో సంచితమైన కఫాన్ని కరిగించి వెలుపలకు వచ్చేలా చేయటం వంటి పనులను కూడా చేస్తుంది. ఉదర కండరాలు పట్టేసి నొప్పిని కలిగిస్తున్నప్పుడు ఉపశమనాన్ని కలిగిస్తుంది. కొత్తిమీర రసం విటమిన్ ఏ, బి ఒకటి, బి రెండు, సి, ఐరన్ లోపాల్లో హితకరంగా ఉంటుంది. గృహ చికిత్సలు అజీర్ణం, వికారం, శరీరంలో మంటలు. తాజా కొత్తిమీర రసం అజీర్ణం, వికారం, ఆర్సమొలలు, బంక విరేచనాలు, హెపటైటిస్, అల్సరేటివ్ కోలైటిస్, పెద్ద పేగులో వ్రణం తయారు కావటం వంటి వ్యాధుల్లో హితకరంగా పనిచేస్తుంది. జీర్ణక్రియా సమస్యల్లో కొత్తిమీర రసాన్ని పది నుండి ఇరవై మిలీలీటర్స్ ఒకటి గ్లాసు మజ్జిగకు కలిపి తీసుకోవాలి.
నోటి పూత, నోటి దుర్వాసన, చిగుళ్లవాపు, చిగుళ్ల నుంచి రక్తం కారటం. కొత్తిమీర ఆకులను నమిలి మింగుతుంటే నోటికి సంబంధించిన సమస్యల్లో ఉపయుక్తంగా ఉంటుంది. దంతాలు దెబ్బతినకుండా ఉంటాయి. కొత్తిమీర రసానికి లవంగ మొగ్గుల పొడి కలిపి వాడితే మరింత హితకరంగా ఉంటుంది. మొటిమలు, మంగు మచ్చలు, చర్మం మీద నల్లని మచ్చలు, పొడి చర్మం, పెద్ద సైజు మొటిమలు వంటివి ఇబ్బంది పెడుతున్నప్పుడు చెంచాడు కొత్తిమీర రసానికి చిటికెడు పసుపు చేర్చి కలిపి బాహ్యంగా ప్రయోగించాలి. దీని ప్రయోగానికి ముందు ముఖాన్ని బాగా శుభ్రపరుచుకోవటం అవసరం. దీనిని ప్రతిరోజూ రాత్రి నిద్రకు ముందు ప్రయోగిస్తే కొద్ది రోజుల్లోనే చక్కని ఫలితం కనిపిస్తుంది. ముక్కు నుంచి రక్తం కారటం, ముక్కులో కొయ్యగండలు పెరగటం, పాలిప్స్. ఇరవై గ్రాముల కొత్తిమీర ఆకులకు చిటికెడు పచ్చకర్పూరం పలుకులు కలిపి ముద్దగా నూరి రసం పిండి రెండు ముక్కు రంధ్రాలలోనూ రెండేసి చుక్కల చొప్పున వేసుకోవాలి. అలాగే కొద్దిగా రసాన్ని తలకు కూడా రాసుకోవాలి. దీంతో ముక్కు నుంచి జరిగే రక్తస్రావం ఆగుతుంది. ముక్కులో పాలిప్స్ పెరిగిన సందర్భాల్లో కూడా ఇది హితకరంగా ఉంటుంది. నొప్పి, వాపు ఇరవై మిల్లీలీటర్ల కొత్తిమీర రసానికి పది మిల్లీలీటర్ల వెనిగర్ని కలిపి రాసుకుంటే నొప్పి, వాపుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్సమొలలు కొత్తిమీర ఆకులను ముద్దగా దంచి ఎర్రగా వేయించిన ఎర్రమట్టికి కలిపి బాహ్యంగా ప్రయోగిస్తే మొలలు ఎండిపోయి నొప్పి, దురదల నుంచి ఉపశమనం లభిస్తుంది. శరీరం నుంచి రక్తస్రావమవటం తాజాగా కొత్తిమీర ఆకులను ముద్దగా దంచి రసం పిండి, పంచదార కలుపుకుని తాగితే బహిష్టుస్రావం ఎక్కువగా కావటం, ఆర్సమొలల నుంచి రక్తం కారటం వంటి సమస్యలు తగ్గుతాయి. విటమిన్ల లోపం కొత్తిమీరను చట్నీగా చేసుకుని తినాలి. లేదా ప్రతిరోజూ రాత్రి నిద్రకు ముందు తాజాగా తీసిన కొత్తిమీర రసానికి చెంచాడు తేనె కలుపుకుని తాగుతుండాలి. దీనిని క్రమం తప్పకుండా తీసుకుంటే విటమిన్ ఏ, విటమిన్ బి ఒకటి, విటమిన్ బి ఆరు, విటమిన్ సి, లోహం వంటి పదార్థాల లోపం ఏర్పడకుండా ఉంటుంది. ఈ ఆహార చికిత్స క్షయవ్యాధి, ఉబ్బసం, ఎలర్జీలు, మెదడు బలహీనత, కళ్ల బలహీనత వంటి సమస్యల్లో బాగా పనిచేస్తుంది. అమ్మవారు, స్మాల్ పాక్స్ కొత్తిమీర రసాన్ని తాజాగా తీసి చెంచాడు రసానికి ఒకటి రెండు అరటి గింజలు పొడిని కలిపి రోజుకు ఒకసారి చొప్పున వారంపాటు తీసుకుంటే స్మాల్ పాక్స్ వంటి పిడకమయ వ్యాధుల్లో నివారణగా సహాయపడుతుంది. స్మాల్ పాక్స్ వ్యాధి తీవ్రావస్థలో ఉన్నప్పుడు కొత్తిమీర రసాన్ని పరిశుభ్రమైన పద్ధతులతో తీసి రెండు కళ్లలోనూ చుక్కలుగా వేసుకుంటే కళ్ళు దెబ్బతినకుండా ఉంటాయి. తలనొప్పి, మైగ్రెయిన్ కొత్తిమీర ఆకులను ముద్దగా దంచి కణతలకు, నుదుటికి పూసుకుంటే తలనొప్పి, ఒంటి కణత నొప్పి వంటివి తగ్గుతాయి. కళ్లమంటలు, కళ్లకలక కొత్తిమీర ఆకులను తాజాగా తెచ్చి బాగా కడిగి ముద్దగా నూరి రసం పిండి చనుబాలతో కలిపి కళ్లల్లో బిందువులుగా వేసుకుంటే కళ్లమంటలు, కనురెప్పలు అంటుకుపోవటం, కళ్ళు మెరమెరలాడటం, కళ్లకలక వంటి సమస్యలు తగ్గుతాయి. నొప్పితో కూడిన వాపులు కొత్తిమీర ఆకులను బాదం పలుకులతో ముద్దగా నూరి వాపు, నొప్పి ఉన్నచోట పట్టుగా వేసుకుంటే ఉపశమనం లభిస్తుంది. దద్దుర్లు కొత్తిమీర ఆకుల రసానికి తగినంత తేనెను బాదాం నూనెను కలిపి దద్దురు తయారైన చోట పైకి రాసుకోవాలి.
అలాగే పంచదార కలిపి లోపలకు తీసుకోవాలి. విష పురుగులు కుడితే కొత్తిమీర ఆకులను ముద్దగా నూరి బాదం పలుకులను, పెసరపిండిని కలిపి స్థానికంగా ప్రయోగిస్తే విషపురుగులు కరిచిన చోట తయారైన నొప్పి, వాపులు తగ్గుతాయి. మంటలు కొత్తిమీర ఆకుల రసానికి కొద్దిగా పంచదార కలిపి తీసుకుంటే మంటలు తగ్గుతాయి. స్మాల్ పాక్స్, బృహన్మసూరిక తాజా కొత్తిమీర రసం స్మాల్ పాక్స్లో నివారణగా పనికి వస్తుంది. దీనిని ఒక చెంచాడు మోతాదులో అరటి పండుతో కలిపి ఏడు రోజులపాటు తీసుకోవాలి. స్మాల్ పాక్స్లో నేత్రాలు దెబ్బతినకుండా కొత్తిమీర రసాన్ని కళ్లలో డ్రాప్స్గా వేసుకోవాలి. వంటకాల్లో కొత్తిమీర. ధనియాల మొక్కను మనం కొత్తిమీరగా పిలుస్తాము. దీనికి ధనియాల గుణాలన్నీ ఉంటాయి. సాధారణంగా కొత్తిమీరను సువాసన కోసం వంటల్లో వాడుతుంటారు. లేత మొక్కని మొత్తంగా రోటి చట్నీల కోసం వాడుతుంటారు. కొత్తిమీర ఆకులను సూప్స్, కూరల వంటి వాటికి చేర్చుతుంటారు. చిట్కాలు. పెదవులు నల్లగా ఉన్నవారు రోజూ రాత్రి పడుకునే ముందు కొత్తిమీర రసం పెదవులపై రాయండి. కొన్ని రోజులకి పెదాలు లేత రంగును సంతరించుకుంటాయి. ఏదైనా కూర వండేటప్పుడు కాకుండా చివరలో అంటే దించివేసే ముందు వేస్తేనే కూరకు మంచి సువాసన వస్తుంది. కొత్తిమీర త్వరగా వాడిపోకుండా ఉండాలంటే ఓ గ్లాసులో నీరు పోసి వాటి వేర్లు మునిగేటట్లు ఉంచండి. మీ ఇంటి వెనుక కాస్త స్థలముందా? ఉంటే కాసిన్ని ధనియాలు చల్లి నీరు చిలకరించండి, కొత్తిమీర వస్తుంది. ఒకవేళ స్థలం లేకపోయినా పూలకుండీలలో చల్లినా చాలు.